మీ సెల్లో పెట్టించుకుంది మీ సెల్ లో పెట్టించుకునేది మా వాళ్ళు అని చెప్పినా నువ్వు బుద్ధి దిగిపోతావు ఆమె అనంతపురం ప్రయాణం మళ్ళీ చెప్తే చూపరు పరిష్కారం కండక్టర్ డ్రైవర్ ఏ పరిస్థితిలో చేసుకోవాలా మేమో మా మాయామని చెప్పి టికెట్ టికెట్ తీసుకున్నావు ఓకే నేను ఇచ్చిన నూరు బుద్ధిలో దిగిపోతావు ఈ సెల్ నీ దగ్గర ఉంది నా దగ్గర ఏ ఆధారం లేదు ఆ టికెట్ ఎట్లా ఏమే మొదలు ఆధార్ కార్డు సెల్లో వాళ్ళకి చేశాను ఆడబుల్ తీసుకున్నా చెల్లు అన్నీ వీడే దిగిపోతున్నాం ఆయన పరిస్థితి ఏంది డ్రైవర్ కండక్టర్ల పరిస్థితి ఏంటి ఒరిజినల్ ఆధార్ కార్డు ఎవరు కార్డు వాళ్ళ దగ్గరే ఉండాలా చెల్లో దిగుతాను అర్జెంట్ అన్ను వీడే దిగిపోతావు ఆమె బస్టాండ్కి వస్తానంటారు ఆ పరిస్థితి దాని పరిణామం నేను డ్రైవర్ వాట్సాప్ లో పెడతాను పెడతాను ర్జనాలు ఏది తెచ్చినా ఇచ్చినా పాటు ప్రయాణం చేసేవాళ్ళు ఎవరికి వాళ్ళు దగ్గర కూర్చుని ప్రయాణం చేయాలి రూమ్ నెంబర్ అవ్వచ్చు నేను తప్పగా నన్ను నువ్వు అర్జెంట్ వీటే దిగిపోతావు నువ్వు టికెట్ కొన్నావు నాకు అవసరం లేదని ఇదే దిగుతావు అమ్మ అనంతపురం వస్తువులు రావాలా ఏ ఫ్రీ ఉంది కదా నువ్వు ఫ్రీ ఎలా అంటావు అప్పుడు ఆమె ఆమె ఇంట్లో కూడా ఆమె డ్రైవర్ కంటెక్ట్ పరిస్థితి ఉంటాయి ఏ ప్రూఫ్ అడుగుతారు మీరు ఆధార్ కార్డు పాన్ కార్డు ఓటర్ కార్డు ఏదైనా కానీ ఒరిజినల్ తీసుకొని నోరు వాళ్ళు ప్రయాణం చేయండి మొదటిగా ఆర్టిస్ట్ వాళ్ళు ఎటువంటి అభినతాలు చెలపరు. అంటే సెల్లో చేసినా ఇది పరిణామాలు జరుగుతున్నాయి అంటే మీరు ఒరిజినల్ చూపించాలా ఫోన్ లో చూపించినా పర్లేదా? అంటే ఇప్పుడు మా అమ్మ నేను అట్లాగా సార్ ఒరిజినల్ చూపiyాలా లేకపోతే మీకేం ఫోటో చూపించినా పర్లేదా? ఒరిజినల్ ఒరిజినల్ ఖచ్చితంగా ఒరిజినల్ చూపించాలా కచ్చితంగా ఒరిజినల్ తీసుకునే ప్రయాణం చేయాలా. ఓకే సర్క్యులర్ కాంపిటీషనారో ఓకే ఓకే ఓకే